గోదావరిఖని శ్రీ సమ్మక్క సారలమ్మ గద్దెలను, పరిసర ప్రాంతాన్ని బీజేపీ నాయకురాలు కందుల సంధ్యారాణి సందర్శించారు. ఈ నెల ఇరవై ఒకటిన ప్రారంభం కానున్న సమ్మక్క సారలమ్మ జాతరను పురస్కరించుకుని జరుగుతున్న ఏర్పాట్లను పరిశీలించడానికి బీజేపీ నాయకులు హిందూ సంఘాల ప్రతినిధులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎండోమెంట్ మున్సిపల్ అధికారులకు టెండర్ల మీద ఉన్న ఆసక్తి జాతర ఏర్పాట్ల మీద ఉన్నట్టు ఎక్కడా కనిపించట్లేదని, అడుగడుగునా నిర్లక్ష్యం, అనాసక్తి కనిపిస్తుందన్నారు. మహిళలకు స్నానపు గదులు, టాయిలెట్స్ ఇంకా నిర్మాణాలు మొదలు కాలేదని, డంపింగ్ యార్డు పైన ఒకటే పొర మట్టిని వేయడం వల్ల చెత్త పైకి తేలుతుందన్నారు. పవిత్రంగా గోదావరి స్నానం చేసి చెత్తలో బురదల నుంచి నడిచి వచ్చి దేవతను మొక్కాల్సిన పరిస్థితి ఏర్పడిందని, కొత్తగా వచ్చిన ప్రభుత్వం కనీసం వచ్చే సమ్మక్క సారక్క జాతర వరకైనా మాటల్లో కాకుండా చేతల్లో శాశ్వత పరిష్కారం వైపు అడుగులు వేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తోట కుమారస్వామి, అయోధ్య రవి, కందుల పోషం, బరుపటి నారాయణ, సుమంత్ పటేల్, పైతరి రాజు, కుంభర్ అజయ్, బాలు, మహీందర్, ధర్మాజీ, వినయ్, సంపత్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.